అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. మన ఆనంద నిలయంలో ప్రత్యేకంగా చెప్పుకోతగింది అని నా మనసుకు అనిపించేది పూజా మందిరం అండి. ఈ పూజ గదిని నా మనసుకి నచ్చినట్లుగా కట్టించుకోవటానికి చాలా తాపత్రయపడ్డాననే చెప్పాలండి. అంటే గది మామూలుదేనండి, కానీ పూజ గదిలోకి సూర్యకిరణాలు పడాలని, పౌర్ణమి టైంలో ఆ చంద్రకిరణాలు పడాలని, అలానే పూజ గది స్పెషల్గా ఉండాలని, విగ్రహాలు పెట్టుకోవటానికి అనువుగా ఉండాలని, అన్నిటికీ మించి మా పూజ గదిలో అడుగున భూమిలో బీజాక్షరాల దగ్గరే ఈ పూజ గదిని కట్టడం జరిగిందండి. బీజాక్షరాలు ఇప్పుడు మేము వేసినవి కాదండి, మా పాత ఇంట్లో అత్తమామలు ఉన్నప్పుడే చెల్లెళ్ళమూడు అమ్మగారు వచ్చినప్పుడు మా ఇంట్లో బీజాక్షరాలు వేయటం జరిగిందటండి. అందువల్ల ఆ బీజాక్షరాలున్న స్థానే పూజా మందిరం కట్టించుకోవాలి అనేది ఇదంతా నా కోరిక అన్నమాట అండి. నా కోరికకి తగినట్లుగా పూజ గదిని కట్టించుకున్నాను. అలానే మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా చాలా ఇష్టం మన పూజా మందిరం. ప్రతిరోజు మన ఇంటికి ఎవరో ఒకళ్ళు మన ఫ్యామిలీ మెంబర్స్ వస్తూనే ఉంటారండి. ప్రత్యేకించి పూజ గదిని కూడా చూడాలండి అని చెప్పి చూసి వెళ్తూ ఉంటారనమాట. అలానే ఇల్లు కట్టించేటప్పుడు ప్రతి ఒక్క అంశాన్ని వీడియోగా మీ అందరికీ చూపించటం జరిగింది. ప్రత్యేకించి ఈ గుమ్మాలు మెయిన్గా మెయిన్ సింహద్వారాలు రెండు, పూజా మందిరం, గుమ్మం, ఈ మూడు గుమ్మాలు కూడా ఎంతో ఇంట్రెస్ట్గా నేను చేయించటం జరిగిందనమాట అండి. మెయిన్ సింహద్వారాల గురించి ఆల్రెడీ మీకు ఒక వీడియో కూడా పెట్టాను, చెప్పానండి. పూజా మందిరం గురించి ఇప్పటి వరకు ఈ తలుపు గురించి, దీని అరేంజ్మెంట్స్ వీటి గురించి కూడా నేను మీతో ఎప్పుడూ ప్రస్తావించలేదనమాట. దీని గురించి అడప దడప మన ఫ్యామిలీ మెంబర్స్ కామెంట్స్లో అడుగుతూనే ఉంటారండి. ప్రత్యేకించి మన పూజా మందిరం తలుపు, ద్వారం చుట్టూ ఉన్న ఆర్చి, దానికి అమర్చిన అష్టలక్ష్ములు ఇవన్నీ కూడా నేను సొంతంగా డిజైన్ చేసుకున్నవేనండి. ద్వారం మాత్రం యాంటిక్స్లో తీసుకున్నాం అనమాట అండి. అంటే ఈ ద్వారం వచ్చి ఎత్తు తక్కువగా ఉండే స్టైలు, అంటే ఇది తమిళనాడు స్టైలు ద్వారం అనమాట అండి. గుమ్మం తలుపు కూడా యాంటిక్స్లోనే. ఆ తలుపుని ఒకళ్ళు ఇద్దరు కాదండి, పది మంది పడితే కానీ ఆ తలుపు లెగవదు, అంత లావు చెక్క అనమాట అండి. అలానే ఆ గుమ్మానికి ఆ చెక్కకి ఉన్న డిజైన్స్ అన్నీ కూడా ఒక గోపురం మోడల్ లాగా, టెంపుల్ మోడల్ లాగా ఉంటుంది. అవన్నీ పాతది తీసుకోవటం వల్ల యాంటిక్స్లో పాతదే తీసుకున్నాము.
యాంటిక్స్‌లో కూడా రెండు రకాలుంటాయండి. అన్నీ రెడీగా చేసి తయారు చేసి ఉన్నాయి, లేదా పాతగా ఉన్నాయి. ఇట్లా రెండు రకాలు మనకి దొరుకుతూ ఉంటాయి. మేము పాతగా ఉన్నదే తీసుకున్నాము. ఎందుకంటే అది మొత్తం తయారు చేసి యాంటిక్స్‌లో మంచి రెడీమేడ్‌గా అలా తెచ్చి బిగించుకోవాలి అనంటే చాలా ఖరీదవుతదనమాట అండి. దానికన్నా మనం ఓల్డ్‌దే తెచ్చుకుని దానికి మనం ఫినిషింగ్‌లు అన్నీ చేయించుకుంటే కొద్దిగా తగ్గుద్ది అనే ఉద్దేశంతోటి మేము అలానే తెచ్చుకున్నాము. ఎందుకంటే దీనికి ఉన్న కార్వింగ్స్ ఉన్నాయి చూడండి, అవన్నీ కూడాని మామూలుగా ఆహ్, చిత్రీ పట్టడమో లేదా మామూలుగా శుభ్రం చేయటమో కుదరదనమాట. వాటికి ప్రత్యేకించి మిషనరీ ఉంటుంది. వాటికి సంబంధించి ప్రత్యేకించి బ్రష్‌లు ఉంటాయి అన్నమాట అండి. ఆ బ్రష్‌లు ఉపయోగించి ఆహ్, దేనికి ఏది కావాలో ఆ ముళ్ళు లాంటిదనమాట. దా ఆ బ్రష్‌ని యూజ్ చేస్తూ మొత్తం కూడా చిత్రీ పట్టినట్టుగా శుభ్రం చేస్తారనమాట అండి. అంటే ఈ ద్వారం ఎప్పుడో పాతది కాబట్టి దాని మధ్యలో పెయింటింగ్‌లు కావచ్చు, మట్టి కావచ్చు, దుమ్ము కావచ్చు అన్నీ ఉంటాయి అన్నమాట అండి. అదంతా ఫస్ట్ శుభ్రం చేయటానికే చాలా టైం పడుతుంది అనమాట అండి. మేము మెయిన్ ఉన్న సింహద్వారాలు రెండు, పూజ గది ఈ మూడు కూడాని ఫినిషింగ్‌కి ఒకరికే ఇచ్చేసామన్నమాట అండి. అంటే ఒక వన్ ల్యాక్ రూపీకి మాట్లాడాము. మూడు గుమ్మాలు కూడా మాకు మొత్తం మొత్తం అంతా కూడాని చిత్రి పట్టి ఇవ్వాలి, అంటే నీట్‌గా చేసేసి ఇవ్వాలి అని మాట్లాడుకున్నాము. దానికి ఉన్న కార్వింగ్స్ అవన్నీ కూడా నెల రోజులు పట్టిందండి. మూడు గుమ్మాలకి వెరసి నెల రోజులు పట్టింది. ఇదిగోండి మనం తీసుకున్న గుమ్మం ఈ మోడల్ అనమాట. ఇంతే నలుచదరంగా ఉండి పైన ఒక టెంపుల్ లాగా ఉంటుందన్నమాట. మధ్యలో ఒక కలశం ఉన్నట్లు ఉంటుంది. ఇది మొత్తం అంతా కూడాని ఒక బలమైన ఖరీదైన చెక్క అన్నమాట అండి. ఆ చెక్క అలానే ఆ కటింగ్సు, ఆ కార్వింగ్సు వాటి ఒరిజినాలిటీ ఏమాత్రం దెబ్బ తినకుండా మాకు చేసి ఇమ్మనమని చెప్పి మేము మనుషుల్ని పురమాయించడం జరిగింది. వాళ్ళు అలానే చాలా జాగ్రత్తగా చేశారనే చెప్పాలండి. ఫినిషింగ్ అంతా చేస్తే ఒక మాదిరిగా ఇలా వచ్చిందనమాట అండి. అంటే ఫినిషింగ్ చేసిన తర్వాత మీరు ఇప్పుడు చూస్తున్నది మొత్తం ఆ ఫినిషింగ్ చేసిన తర్వాత మళ్ళీ పేపర్ కొడతారనమాట. ఆ పేపర్ కొట్టిన తర్వాత మళ్ళీ ఒక పెయింట్ కాదు, ఒక పాలిష్ వేస్తారు. అది ఆరిన తర్వాత మరొక పాలిష్ వేస్తారు. ఆ తర్వాత మళ్ళీ బ్రష్ చేస్తారనమాట అండి. అంటే పేపర్ ఉంటుంది, శాండ్ పేపర్ ఉంటుంది చూడండి, ఆ శాండ్ పేపర్ తోటి మళ్ళీ పేపర్ కొడతారు. లాస్ట్కి మళ్ళీ ఒక రెండు కోటింగులు ఇవి వేస్తారనమాట అండి. పాలిష్ చేస్తారు. పెయింటింగ్ అయితే వేయించలేదు, పాలిషే చేయించాము. ఎందుకంటే పెయింటింగ్ వేయించామనుకోండి, పెయింట్ వేయిస్తే దాని ఒరిజినాలిటీ పోతుందనే ఉద్దేశంతో మేము ఇలాగ ప్రిపేర్ చేసాం. ఫస్ట్ అయితే వీటికి రెండు కోటింగులు చెప్పాం కదండి. ఆ రెండు కోటింగులు అయిపోయిన తర్వాత ఈ విధంగా వచ్చింది. మనం గృహప్రవేశానికంటే ముందే ఫిబ్రవరి పదకొండవ తారీఖున పాలు పొంగించుకోవటం జరిగింది కదండి. అప్పటికి ఇలానే ఉన్నదండి. ఆ తర్వాత మొత్తం గదంతా ఒక ప్లెయిన్ గది కదా, దీన్ని ఎలా కట్టించుకోవాలి అనేది కూడా చాలా తల వాచిపోయేలాగా ఆలోచించాను అనమాట అండి. అలానే మీ అందరి సలహా కూడా అడిగాను. ఎందుకంటే వెనక కిటికీ కూడా ఉన్నదండి. ఆ కిటికీకి విగ్రహాలు పెట్టుకుంటే ఎలా పెట్టుకోవాలి ఏంటి ఇదంతా కూడా ముందే ప్లాన్ చేసుకుని ఒక నాలుగు మెట్లు దిగువన ఒకటి కావాలంటే పెట్టుకోవచ్చు. మొత్తం ఐదు మెట్లులాగా ఉండే విధంగా అది అలాగా మెట్లు కట్టించుకోవటం, దానికి రెడ్ స్టోను ఇటాలియన్ టైల్స్ది వేయించేసామన్నమాట. ఇక గోడలకి ఏం వేయించాలి అనేది కూడా చాలా తిరిగానండి. ఎందుకంటే మోడర్న్గానో లేకపోతే మరో విధంగానో కాకుండా కొద్దిగా ట్రెడిషనల్గా కనిపించే విధంగా టైల్స్ వేయించాలి. టైల్స్ అయితే కంపల్సరీ వేయించాలని అనుకున్నానండి. ఎందుకంటే పూజ గది అనగానే దీపాలు అన్నీ పెట్టుకుంటాం కదా, త్వరగా మసి పట్టేస్తుందనమాట. టైల్స్ ఉంటే వాటిల్ని శుభ్రం చేయటం ఈజీ అవుతుంది కాబట్టి ఓన్లీ వైటే వేయిస్తే బాగుండదు అనే ఉద్దేశంతో ఒక traditional red colour with gold design తోటి దొరికిన ఈ టైల్స్ని తీసుకుని మధ్యలో ఇలా అరేంజ్ చేయించి మిగతా అంతా కూడా వైటే వేయించామన్నమాట అండి. ఇదంతా కూడా ఫైనల్ లుక్ ఎలా వస్తుంది అనేది మనం ఊహించలేమండి. జస్ట్ నాకు నా మనసు కనిపించింది, నాకు ఇవైతే బాగుంటాయి, వైట్ అండ్ రెడ్ కాంబినేషన్ బాగుంటుంది, మనం కట్టేది ట్రెడిషనల్ ఇల్లు కాబట్టి ఇటువంటివి వాడితే బాగుంటుంది అని ఒక ఊహగా తీసుకున్నవేనమాట అండి ఇవన్నీను. మొత్తానికి వైట్ అండ్ రెడ్ కాంబినేషన్ తోటి చాలా అందంగానే పూజా మందిరం వచ్చిందండి. ఇక బయట గుమ్మానికి డోర్ వేసి చూస్తే కొద్దిగా ఖాళీగా ఉన్నట్లు, అంత నిండుగా ఉన్నట్లు అనిపించలేదు నాకు. ఎందుకంటే అది నలుచదరంగా ఉన్నది కదండి. ఇది మొత్తం అంతా కలిపి ఒక వంద కేజీల పైనే ఉంటుందండి. గుమ్మము, ఈ తలుపు ఇవన్నీ అయితే చాలా బరువు ఉంటుందండి. కానీ అంత లుక్ అయితే నాకు ఉన్నట్టు అనిపించలేదు. అప్పుడు నేనేం చేశానంటే ఒక స్కెచ్ గీసుకున్నాను. గుమ్మం ఈ విధంగా ఉంది కదా, దీనికి ఒక ఆర్చ్ పెడితే ఎలా ఉంటుంది, దాని లుక్ ఎలా ఉంటుంది అని స్వయంగా నేనే గీసుకోవటం నాకు అలవాటండి. అప్పుడు ఇల్లు కట్టించేటప్పుడు వీడియోలు గమనించినా మీకు అర్థమై ఉంటుంది. అప్పటి వీడియోస్ ఉన్నాయి కాబట్టి అది కూడా ఆ వీడియోని కూడా పెడుతూ ఉన్నాను. ఇలా గీసుకున్నాను అనమాట అండి.
ప్రస్తుతం గుమ్మం ఉన్న తీరు ఇలా ఉన్నదనమాట అండి. దీనికి ఒక ఆర్చి, అట్లనే అటు ఇటు కూడా మనకి ఎక్కువ ప్లేస్ లేదండి. అంటే గుమ్మం పెట్టంగా గుమ్మం కూడా చాలా వెడల్పు గుమ్మం. ఎందుకంటే పూర్వం గుమ్మాలు కదండి, చాలా వెడల్పుగా ఉంటుందన్నమాట. అటు ఇటు కొంతమేరే ప్లెయిన్ గోడ ఉన్నది. ఆ గోడ ప్లెయిన్గా కాకుండా ఒక డిజైన్ పెట్టించాలని, అలానే పైన మనకి ప్లెయిన్గా కనిపిస్తుంది కాబట్టి ఒక ఆర్చ్ చేయించాలని, ఆ ఆర్చ్ పైన కంపల్సరీ ఒక కమలం ఉండాలని, ఆర్చ్ మీద కూడా కమలంలో కూర్చున్న లక్ష్మీదేవి అటు ఇటు రెండు గజరాజులతోటి ఉండాలి. అంటే డిజైన్స్, కార్వింగ్స్ ఈ పైన అయితే ఎక్కువ పెట్టదలుచుకోలేదండి. ఎందుకంటే మనకి గుమ్మం అంతా కూడా ఆల్మోస్ట్ కార్వింగ్ ఉన్నది, మొత్తం చెక్కుడు కార్వింగే ఉన్నది. అదైతే అందుతుంది మనం శుభ్రం చేసుకోవటానికి అంతా కూడాని. ఈ పైన ప్లేస్ మాత్రం రెగ్యులర్గా మన చేతికి అందదు కాబట్టి దానికి ఎక్కువ కార్వింగ్స్ లేకుండా నాకు డిజైన్ కావాలి, లక్ష్మీదేవి రెండు గజరాజులతోటి, అలానే ఈ సైడ్ను కూడా ఇట్లా డిజైన్ కావాలి. ఇలా నేను గీసుకున్న తర్వాత వీటిల్ని మిషన్ మీద చేస్తారనమాట అండి. అవి ఒక పల్చని టేకు వుడ్ మీదే మొత్తం చెక్కుడంతా చెక్కేసి ఒక ఫ్రేమ్ ఇస్తారనమాట. ఆ ఫ్రేమ్ని మనం గోడకి ఫిట్ చేసుకోవటమే. నాకు ఆ మిషనరీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి, బాబు నాకు ఇలాగా ఒకటి కావాలి, నేను గీసుకున్నాను, దానికి అనుగుణంగా కావాలంటే వాళ్ళే వచ్చారనమాట అండి. వచ్చి మీకు ఎలా కావాలండి నేనంటే, నే నేను ఆర్ట్ చూపించాను కదా, నేను గీసుకున్న విధానం, అతను గోడ మీద గీశాడనమాట. అంటే ఈయనకి కూడా కొంచెం ఐడియా ఉన్నదండి. ఇతని పేరు కూడా పండు అనమాట అండి. అలానే మనకి ఆ రెడ్ టైల్స్ వేశారు కదా లోపల పూజా మందిరంలో, అతని పేరు కూడా పండే అండి. ఇదిగోండి ఈ డిజైను ఇలా చెక్కుతానండి అని చెప్పి ఆయన గీశారనమాట. గీస్తే నాకు ఇటు స్తంభాల దగ్గర రెండు సింహాలు ఉన్నట్లుగా, అంటే సింహద్వారం అన్నట్లుగా సింహాలు ఉన్నట్లు చెక్కమన్నాను. అలానే రెండు ఏనుగులు చెక్కుతానండి అని అంటే సరే, ఏనుగులు కూడా ఒక రెండు గొలుసులు దండలు పట్టుకుని ఉన్నట్లుగా రెండు ఏనుగులు వచ్చేలాగా చేస్తానని అన్నారు. పైన మాత్రం శంఖం చక్రం అటు ఇటు రావాలని చెప్పాను. ఇలా చిన్న చిన్న సజెషన్స్ అయితే నేను చెప్పాను. డిజైన్ అయితే ఆయనే గీసుకున్నారనమాట అండి. ఇలా ఈ చుట్టూ ఆర్చ్ మాత్రం లేటెస్ట్గా చేయించింది. మొత్తం ఈ గుమ్మం, తలుపు, తలుపుకు ఉన్న ఇత్తడి నాబ్స్ ఉన్నాయి చూడండి అవి, మధ్యలో హ్యాండిల్ ఉంది చూడండి ఆ హ్యాండిల్, అవన్నీ కూడా పాతవే అనమాట అండి.
ఆ డిజైన్స్‌కి మ్యాచింగ్‌గా ఉండేలాగా ఈ చుట్టూ ఆర్చ్ డిజైన్ కూడా ఆయనే గీసుకున్నారనమాట. కొంచెం ఆయనకి ఆర్ట్ ఐడియా ఉన్నది కాబట్టి డిజైన్ని ముందు గీసుకున్నారండి. గీసుకున్న తర్వాతనే ఆయన తయారు చేయటం జరిగిందనమాట. అతనికి కూడా చాలా బాగా వర్క్ వచ్చండి. కాకపోతే అనుకున్న టైంకి చెయ్యరనమాట. మీకు ఎప్పుడు ఒకటే అండి, వర్క్ బాగా వచ్చిన వాళ్ళు లేట్ చేస్తూ ఉంటారు. మేము ఇల్లు కట్టేటప్పుడు తెలుసుకున్న విషయం అనమాట అండి ఇది. <chuckles> ఇదిగోండి, ఇది మెయిన్ గుమ్మం కదా, పూజ గుమ్మం కదా, చుట్టూ ఆర్చి అటు ఇటు డిజైను ఇలా రావాలి. అది మిషన్ మీద చేస్తారనమాట అండి వర్క్. ఇదిగోండి ఈ విధంగా మిషన్ ఉంటుందన్నమాట. చెక్కని ఆ డిజైన్ ఉన్న మేర తొలి తొలిచేస్తుంది అనమాట. అప్పుడు ఎంబోజింగ్ లాగా పైన డిజైన్స్ అన్నీ కనిపిస్తూ ఉంటాయి. పూర్వం వుడెన్ వర్క్‌కి, కార్వింగ్స్‌కి, ఇప్పుడు వుడెన్ కార్వింగ్స్‌కి తేడా ఏంటంటే, పూర్వం హ్యాండ్ వర్క్ తోటే చేసేవాళ్ళండి. మిషనరీ ఉండేది కాదు. అందువల్ల ఈ కార్వింగ్స్ అన్నీ కూడాని లోతుగా ఉంటాయన్నమాట. డీటెయిల్డ్‌గా ఉంటాయి. మిషన్ మీద మనకి అంత డీటెయిల్డ్‌గా రావన్నమాట. కొంచెం జస్ట్ ఎంబోజ్డ్‌గా వస్తాయన్నమాట. అందుకని ఒక టూ డేస్ అయితే మళ్ళీ ఈ ఇన్లే వర్క్ లాగా చేస్తారనమాట అండి. అంటే ఆ డీటెయిల్డ్ వర్క్ అంతా చేస్తారు. ఇదిగోండి ఇలా చూస్తే మీకు అర్థమవుతుంది. అమ్మవారికి కళ్ళు, పెదవులు, ముక్కు, అట్లానే చేతిలో పద్మాలు, హస్తాలు అన్నీ కూడా క్లియర్గా కనిపించే విధంగా మళ్ళీ కొంచెం హ్యాండ్ వర్క్ కూడా చేస్తారన్నమాట అండి. దీనికి ఒక టూ డేస్ పడుతుందన్నమాట. ఆ వర్క్ అంతా కూడా చేశారు. మొత్తం పూర్తి అయిన తర్వాత డిజైన్ అంతా బాగున్నదండి. ఈ ఆర్చ్ పైన కూడా నాకు పద్మం కావాలి అని చెప్పాను. అలానే అప్పుడే మన ఇంటికి చిలకలు పాత ఇంటికి ఎక్కువ వస్తూ ఉండేవి కదండి. అలానే ఆ చిలకలు బొమ్మలు కూడా కావాలి అని అడిగాను అనమాట. చిలకలు కానీ పద్మాలు కానీ ఇటువంటివన్నీ విడివిడిగా ఉంటాయి అన్నమాట అండి. కొంతమంది నామాలు తిరునామాలు పెట్టించుకుంటారు అట్లా కదా, అట్లా విడివిడిగా కూడా చేశారు. అవేమో మొత్తం ఈ ఆర్చి ఫిట్ చేసిన తర్వాత ఆ కమలం పువ్వు మనం డిజైన్స్ ఏది కోరుకుంటే అది గోడకే ఫిట్ చేస్తారనమాట అండి. ఈ విధంగా ఒక ఆర్చినంతా తయారు చేయటం జరిగిందండి. ఇదిగోండి మన పూజా రూము ద్వారం ఈ విధంగా ఉన్న ద్వారాన్ని, అంటే యాంటిక్స్లో తీసుకున్న ఆ చుట్టూ గుమ్మము, తలుపు, దానికి ఆర్చి ఫిట్ చేసిన తర్వాత ఈ విధంగా వచ్చిందనమాట అండి. ఈ చుట్టూ సింహాల లాంటి స్తంభాలు ఉండంగా పైన పెద్ద రౌండ్ ఆర్చి, లక్ష్మీదేవితోటి ఉన్న ఆర్చి ఈ విధంగా ఆ ఫ్రేమ్ని, అంటే చుట్టూది మాత్రం ఫ్రేమ్ మాత్రమేనండి, ఆ ఫ్రేమ్ని సెట్ చేసిన తర్వాత ఈ విధంగా వచ్చిందండి.
ఇక అంతా ఓకే కానీ మెయిన్ డోర్ ఉన్నది చూడండి, ఆ డోర్ ఒకటి ప్లెయిన్ చెక్కలాగా కనిపిస్తూ ఉన్నదనమాట. దాన్ని అలా ఉంచటం ఇష్టం లేక అష్టలక్ష్మి తాపడం చేయించాలి అని అనుకున్నాను. అష్టలక్ష్మిలో రకరకాలు వెతుక్కున్నానండి. నాకు ఫైనల్లీ పలక మోడలే నచ్చింది. ఎందుకంటే ఇవి మెయింటెనెన్స్ ఫ్రీ అనమాట. డైరెక్ట్గా విగ్రహాల్లానే, అంటే ఫ్రంట్కి మాత్రమే ఉండే విగ్రహాల్లానే ఉన్నాయి కూడా చాలా బాగున్నాయండి. కానీ అది మెయింటెనెన్స్ కష్టం అవుతుంది. నాకు కొంచెం ఈజీ మెయింటెనెన్స్ అది కావాలి అనే ఉద్దేశంతో ఈ అష్టలక్ష్మి పలకల్ని తెప్పించానండి. ఇవి చాలా బరువుగా ఉంటాయి, పెద్ద పెద్ద మన చెయ్యి అంత అనమాట ఒక్కొక్కటి. మరి మా తలుపు కూడా అంత బలమైనది, దానికి సరిపడేవి తెప్పించాను అనమాట. ఈ పలకల్ని బిగించడం మాత్రం తెల్లారితే మన గృహప్రవేశం అనగా ఆ రోజున బిగించారనమాట అండి. ఏమంటే గృహప్రవేశం రోజు వరకు కూడా పనులు జరుగుతూనే ఉన్నాయండి. మెయిన్ ఈ పాలిషింగ్ పనులు ఇవన్నీ అయితే ఆ రోజు వరకు జరుగుతూనే ఉన్నాయండి. ఇక ఈ పలకల్ని ఫిట్ చేయటం కూడా తెల్లారితే గృహప్రవేశం అనగా ఫిట్ చేశారనమాట అండి. అది కూడా మనం చెప్పాలి కదా, అన్నీ కూడా మనం చూసుకుని చెప్తేనేనండి ఇవన్నీ కూడా. ఎందుకంటే మనం ఓన్గా కట్టించుకోవటం కదా ఇల్లు. ఈ తలుపు రెండు భాగాలుగా ఉన్నది కదండి, మధ్యలో అలా లావు చెక్కొచ్చి నాలుగు అష్టలక్ష్మి విగ్రహాలేమో పైన, నాలుగేమో దిగువన పెట్టమని అన్నాను. అట్లానే ఒక కల్పవృక్షం లాంటి ఇత్తడి వృక్షం కూడా తెప్పించానండి. కానీ అది పెడితే దాని లుక్ నాకు అంత నచ్చలేదనమాట. అప్పుడు పిల్లలు కూడా ఉన్నారనమాట అండి, వాళ్ళు కూడా హెల్ప్ చేస్తున్నారనమాట. ఫైనల్లీ పైన ఒక నాలుగు, దిగువన ఒక నాలుగు అష్టలక్ష్మి పలకల్ని తాపడం చేయించటం జరిగిందనమాట. అట్లనే గుమ్మానికి ఇత్తడి పైన నాబ్స్ ఉన్నాయి చూడండి, అవి ఈ ఇత్తడి హ్యాండిలు ఇవన్నీ కూడా యథాతథంగానే ఉంచేసామండి. అంటే ఆ ఓల్డ్ గుమ్మానికి ఉన్నయే ఉంచాము. అలానే పాలిష్ కూడా ఈ ఆర్చికి కూడా సేమ్ పాలిష్ వేయించాము. ముందంతా టేక్ కలర్లో ఉన్నది కదండి ఫ్రేమ్ అంతా, ఇప్పుడు మొత్తం అంతా ఒకే కలర్లో ఉంది, గమనించారా? అంటే పాలిష్ ఒకే రకంగా వేయించటంతో మొత్తం ఫైనల్ లుక్ ఇలా వచ్చిందనమాట అండి. ఇక పూజా మందిరం లోపల విషయానికి వస్తే అండి, నేను ముందే ఫిక్స్ అయ్యి ఉన్నాను అనమాట. దేవతా ప్రతిమల్ని పెట్టుకోవాలి, మోడ్రన్గా నాకు అంత ఇంటికి సూట్ అవ్వదు అని అనిపించింది. అందుకనే మోడ్రన్గా ఏ ఒక్కటి కనపడదు మీకు. దేవతా విగ్రహాలు పూజకి సంబంధించినవి తప్ప ఇంకా మరేమీ ఉండవన్నమాట అండి. అంటే గ్లాసెస్ ఇట్లా షోవి ఇటువంటి ఏమీ ఉండవన్నమాట. ఫైనల్గా నేనెంతో మనసుపడి, ఎంతో ఇష్టపడి, ఒక విధంగా ఎంతో శ్రమపడి కట్టించుకున్న నా పూజా మందిరం ప్రతిరోజు నాకు ఎంతో పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది అండి. ఉదయమే లేచి పూజా మందిరంలో అలా కూర్చోగానే సూర్యకిరణాలు పడేటప్పుడు పూజ చేసుకుంటాను చూడండి, ఆ ఒక్కటి చాలండి, పడిన శ్రమ ఏది గుర్తురాదు. ఇవాల్టి రోజున వీడియో చేస్తున్నాను కాబట్టి మీతో చెప్తున్నాను శ్రమ పడ్డాను అని. కానీ ఏదైనా ఎంత శ్రమ పడితే అంత ఆనందం లభిస్తుందండి.
ఇంతకీ నేను పడిన శ్రమకి తగిన ప్రతిఫలం పొందాననే అనుకుంటున్నారా అండి మీరు? మీకు నచ్చిందా అండి? నచ్చితే కనుక తప్పకుండా చెప్పండి. అలానే ప్రతి ఒక్కరూ కూడా వారి మనసుకి నచ్చినట్లుగా ఇల్లు కట్టుకోవాలని, అందున పూజ గదిని మనస్ఫూర్తిగా వారి మనసుకి నచ్చినట్లుగా కట్టుకుని ప్రతిరోజు ఒక అరగంట పావు గంట ఆ పూజా మందిరంలో కూర్చుని ప్రశాంతమైన జీవనాన్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.